హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? గత ఎపిసోడ్లో మనం రామాయణంలోని 5వ కాండ అయిన సుందరకాండలో హనుమంతుడు లంకకు వెళ్ళి సీతను కలుసుకొని ఆమెకు శ్రీరాముడి ఆచూకీ తెలిపి లంకను దహనం చేసి తిరిగి వస్తాడు. ఈ అద్భుతమైన సంఘటనల తర్వాత శ్రీరాముడు సీతను తిరిగి పొందడానికి సిద్ధమవుతాడు. లంకకు వెళ్ళడానికి ఉన్న ఏకైక మార్గం సముద్రం. ఇక్కడి నుంచే రామాయణంలో అతి ముఖ్యమైన యుద్ధకాండ మొదలవుతుంది. ఈరోజు మనం రామాయణంలో 6వ కాండ అయిన యుద్ధకాండ గురించి తెలుసుకుందాం. శ్రీరాముడు, లక్ష్మణుడు, వానర సైన్యం సముద్రపు ఒడ్డుకు చేరుకుంటారు. సముద్రాన్ని దాటడం ఎలా అని ఆలోచిస్తున్నప్పుడు రాముడు సముద్రుడిని ప్రార్థిస్తాడు. కానీ సముద్రుడు రాముడికి ఎటువంటి మార్గం ఇవ్వడు. అప్పుడు కోపంతో రాముడు తన విల్లును ఎక్కుపెట్టగా సముద్రుడు భయపడి శ్రీరాముడికి ప్రత్యక్షమవుతాడు. సముద్రుడు వానర శిల్పులైన నలుడు